TV triple nine news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలోని బాలుర గురుకుల పాఠశాల ఉపాధ్యాయులు Prem Kumar T V triple nine journalist కొత్త బాలరాజ్ గౌడ్తో మాట్లాడుతూ విద్యార్థులు క్రీడల్లో నైపుణ్యం పొందేందుకు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు క్రీడల్లో నైపుణ్యం పొందినందుకు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. Cricket, volleyball, kabaddi, chess, tennis ఆటపాటలతో సహా అన్నింటిలో ఏ విధంగా ముందుకెళ్లాలో మెలకువలు నేర్పుతున్నామని తెలిపారు.
ఏం సార్ ఇల్లు లైన్ ఆడికేనా?
అది గ్రౌండ్లో పోతాడ.
అంతేనా? మేడం కొత్తగా వచ్చిరా?
ఏ మేడం?
ఏ మేడమా? నమస్తే మేడం, మిమ్మల్ని చూడలే ఎప్పుడు. అంతేనా మేడం? మీరు ఆ సబ్ స్టేషన్కి వస్తాం ఒకసారి. ఎక్కడ బాబా, ఎందుకు ఏడిపోతురు? ఆడుకోవడానికా? ఆగండి సార్. ఏం సార్ ఈ లైను స్కూల్ పిల్లలు ఎందుకు తీసుకుపోతారు, ఎక్కడ పోతారు?
నెక్స్ట్ గ్రౌండ్కి తీసుకెళ్తారు.
తీసుకుపోయి ఆటలు ఆడతారా లేకపోతే ఆటల ప్రోగ్రామ్ ఏమేమి ఆడతారు?
కబడ్డీ ఆడతారు. పీఈటీ సార్ ఉంటాడు. ఈరోజు పీఈటీ సార్ లీవ్లో ఉండడం వల్ల స్టాఫ్ అయినా నేను వచ్చింది.
అంటే రోజు డైలీ పోతారా?
డైలీ వస్తారు మార్నింగ్ ఈవినింగ్.
డైలీ ఎన్ని గంటలకు స్కూల్ బంద్ అవుతుంది? ఆ తర్వాత ఎన్ని ఎన్ని ఇక్కడ ఎంతసేపు ఆడతారు ఆటలు, క్రీడలు ఏమేమి నిర్వహిస్తారు?
ఫోర్ ఫోర్ థర్టీకి టైం షెడ్యూల్. ఫోర్ థర్టీ తర్వాత స్నాక్స్ స్నాక్స్ తీసుకున్న తర్వాత అక్కడికి వచ్చి మెడిటేషన్ వార్మప్ అయిన తర్వాత ఇక్కడికి వచ్చి సిక్స్ వరకు ఉండి ఆడుకొని పోతారు.
మీ స్కూల్ పేరు ఏం పేరు సార్?
గురుకులం అండి, గురుకులం టీటీడబ్ల్యూ యూఆర్జేసి మునుగోడు గురుకులం బాయ్స్.
ఏ గురుకులం? బాయ్స్. మీరు ఎన్ని ఏళ్ళు అవుతుంది సార్ ఇక్కడ డ్యూటీ చేయబట్టి?
సిక్స్ మంత్స్ అయితే.
మీ పేరేం పేరు సార్?
ప్రేమ్ కుమార్.
మీరు ఏం చేస్తారు సార్ ఈ స్కూల్లో? సబ్జెక్ట్ ఏం చెప్తారు?
English subject.
English subject ఎంతవరకు చెప్తారు? ఏ క్లాస్ నుంచి ఎంతవరకు చెప్తారు?
ఫిఫ్త్ సిక్స్త్ నడుస్తుంది. లాస్ట్ ఇయర్ నడిచింది, ఇప్పుడు సెవెంత్.
అవును సార్, మంచి సార్. మీరు ఆడు మీరు ఆడు.
One two three four five. Riding తప్ప మనకి ఏది వినపడద్దు. Very good very good very good. Raider out. Footwork footwork. Touch touch. Touch. Very good very good. Good tackle. Touch. Raider good. Bye bye. Raider out. Super tackle on. Raider safe. Super tackle on.